Tirumala Tirupati Devasthanam board chairman పదవి అనేది రాజకీయ నాయకులకు ఒక హాట్ సీట్ లాంటిది. ముఖ్యంగా కీలకమైన నాయకులు, రాజకీయాల్లో సీనియర్ నాయకులు Tirumala Tirupati Devasthanam బోర్డు చైర్మన్ను ఎక్కువగా కోరుకుంటారు. ఎందుకు Tirumala Tirupati Devasthanam బోర్డు చైర్మన్ను అంత ఇష్టపడతారు? దానికి అన్ని అధికారాలు ఉన్నాయా, అన్ని పవర్స్ ఉన్నాయా అనేది ఒక మిత్రుడు అడిగాడు. టీటీడీ బోర్డు చైర్మన్ అంటే ఎందుకన్నా అంత అంత ఇష్టం రాజకీయ నాయకులు కానీ? సో చాలామందికి ఈ విషయం మీద కొంచెం సందేహాలు ఉన్నాయి. నేను Tirumala Tirupati కి దేవస్థానం Tirumala Tirupati దేవస్థానం ఈనాడు ఈ టీవీకి ఒక మూడే మూడు నాలుగేళ్ళు సీనియర్ స్టాఫ్ రిపోర్టర్గా, బ్యూరో చీఫ్గా పనిచేశాను కాబట్టి ఆ అనుభవంతో చెబుతున్న మాటలు ఇవి. అందుకే ఈ వీడియో. ఎక్కువ మంది చైర్మన్ పోస్ట్ని ఎందుకు కోరుకుంటారు అంటే ఎక్కువగా పరిచయాలు పెంచుకోవడానికి. ముఖ్యంగా Tirumala Tirupati దేవస్థానం శ్రీనివాసుణ్ణి మన ఆంధ్ర ప్రజల కన్నా ఎక్కువగా నార్త్ ఇండియన్స్, అలాగే తమిళ తమిళీస్, అలాగే కన్నడ వాళ్ళు ఎక్కువ నమ్ముతారు. పూర్తి స్థాయిలో నమ్మకం అంటే ఎందుకు అంత ఎక్కువగా నమ్ముతారు, తెలుగు వాళ్ళు ఎక్కువగా నమ్మరా అనుకోవచ్చు. కానీ తమిళ తమిళులు వాళ్ళ యొక్క భక్తి ప్రపత్తులు కానీ, వాళ్ళు స్వామివారి మీద చూపించే దైవ భక్తి కానీ అచంచలంగా ఉంటుంది. ఎంతంటే వాళ్ళు పూర్తి స్థాయిలో తమిళనాడు మారుమూల ప్రాంతాల నుంచి గుళ్ళకి పెద్ద పెద్ద ముడుపులు తీసుకురావడం కానీ, వాళ్ళు చేసే కొన్ని ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి కొన్ని రోజులు రోజుల తరబడి నడక వచ్చేసి చేయడం కానీ, ముఖ్యంగా వాళ్ళకి కీలకమైన ఒక సినిమా ఒక నెల ఉంటుంది, పెరటాసి మాసం. ఆ నెల మొత్తం వాళ్ళు చాలా నిష్ఠగా ఉంటారు, అంత ఇష్టం అనమాట. ఇక నార్త్ ఇండియన్స్కి ముఖ్యంగా ముంబై కానీ, ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, ఆ ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకి Tirumala Balaji అంటే వాళ్ళకి ఒక అమితమైన ప్రేమ, ఇష్టం. వాళ్ళు ఏదైనా ఒక టికెట్ గురించి కానీ, ఒక సేవ గురించి కానీ, వాళ్ళకి మంచి దర్శనం అయితే వాళ్ళు కొన్ని లక్షలు లక్షలు కోట్లు వెచ్చించడానికి కూడా రెడీగా ఉంటారు. ఏదైనా మాకు డొనేషన్ ఇవ్వండి, లేకపోతే ఒక విరాళం ఇవ్వండి, లేకపోతే ఏదైనా కట్టించండి అంటే వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారు. వ్యాపారవేత్తల నుంచి కానీ అన్ని రంగాల్లో నుంచి ఎక్కువగా నార్త్ నుంచి బాగా పలుకుబడి ఉన్న వాళ్ళు, రిచెస్ట్ పర్సన్స్ Tirumala బాలా బాలాజీని ఒక ఇంటి దైవంగా కొలుస్తారనమాట. సో ఈ TTD chairman పదవిలో చేసిన వ్యక్తికి పరిచయాలు బాగా విస్తృతం అవుతాయి. ఎంత విస్తృతం అవుతాయంటే ఢిల్లీ స్థాయి వర్గాలను కూడా వీళ్ళు ఇక్కడి నుంచి శాసించేలాగా, అడి అడిగితే పని అయ్యేలాగా ఉంటుంది. సో ఆ చైర్మన్ పదవి అంత ప్రీతికరమైందనమాట. ముఖ్యంగా Tirumala Tirupati దేవస్థానానికి మేము ఉండేటప్పుడే మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలుగా బడ్జెట్ ఉండేది. ఇప్పుడు ఇంకా పెరిగింది. ప్రతిరోజు అప్పుడు హుండీ ఆదాయం కోటి రూపాయలు ఉండేది, ఇప్పుడు ఆరేడు కోట్లు వస్తుంది ఓన్లీ హుండీ ఆదాయం. ఇంకా తలనీలాలు, ఇంకా బోల్డ్ Tirumala Tirupati దేవస్థానానికి బోల్డ్ విధాలుగా బోల్డ్ విధాలుగా ఆదాయం వస్తుంది. సో అంత పెద్ద ఆదాయం వచ్చేది. బడ్జెట్ కూడా ఇప్పుడు నాకు తెలిసి అయితే మూడు వేల ఐదు వందల కోట్లు నాలుగు వేల దగ్గర దగ్గర ఉంటుంది ప్రతి ఏటా వార్షిక బడ్జెట్. అలాగే ఇరవై ఐదు వేల మంది స్టాఫ్ ఇరవై ఐదు వేల మంది స్టాఫ్ కూడా ఒక Tirumala Tirupati దేవస్థానం అనుకున్నారు. ఏ దేవస్థానానికి ఇంతమంది స్టాఫ్ లేరు. పోలీసుల దగ్గర నుంచి కానీ ఆలయం సిబ్బంది అందరూ కూడా, అందరికీ హెడ్ చైర్మన్. చైర్మన్ మాట ఈఓ, ఈఓ ఈఓ తన పరిపాలనా నిర్ణయాలు తీసుకుంటాడు, పరిపాలనా నిర్ణయాలను సో అమలు చేస్తారు. చైర్మన్ మాట దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అవుతుంది కాబట్టి అక్కడ ఉండే పనులు చేసుకోవడానికి కానీ, అలాగే ప్రాపకం పెంచుకోవడానికి కానీ, పరిచయాలు పెంచుకోవడానికి కానీ, ఢిల్లీ స్థాయిలో ఉన్న వాళ్ళకి దర్శనాలు ఇప్పించుకోవడానికి కానీ, ఇతరత్ర మార్గాల్లో కానీ చైర్మన్ పదవి అనేది ఒక ప్రతిష్టాత్మక పదవిగా, ఒక పెద్ద పదవిగా అయితే రాజకీయ నాయకులు భావిస్తారు. Tirumala Tirupati దేవస్థానానికి ప్రత్యేకమైన చట్టం ఉంది. దేవాదాయ శాఖ పరిధిలోనే ఉంటుంది కానీ అది ప్రత్యేకమైన చట్టం ఉంటుంది. దేవాదాయ శాఖ టీటీడీ చట్టంలో వేలు పెట్టడానికి ఉండదు. సమాచార హక్కు చట్టానికి కూడా టీటీడీ అతీతమని సుప్రీంకోర్టు చెప్పింది. సో మనం టీటీడీకి ఏదైనా సమాచార హక్కు చట్టం ద్వారా మాకు సమాచారం కావాలని అడిగినా వాళ్ళు అక్కడి నుంచి రెస్పాండ్ అవ్వరు. Tirumala Tirupati దేవస్థానం నుంచి ఎలాంటి మనకి ప్రత్యుత్తరాలు కూడా ఉండవు. సో అక్కడ విషయాలు ఏమీ తెలియవు. అక్కడ రిపోర్ట్ పత్రికల వాళ్ళు పనిచేసినా, ఏ రిపోర్టర్లు పనిచేసినా, ఎంత ఎంత పనిచేసినా సమాచారం తెలియదు. చిన్న చిన్న వేగుల ద్వారా తెలుసుకోవడం తప్పించి అధికారికంగా అయితే Tirumala Tirupati దేవస్థానం ఏ ఎలాంటి విషయాన్ని పంచుకోదు. మళ్ళీ దానికి పిఆర్ వ్యవస్థ ఉంది కానీ వాళ్ళు మామూలుగా ఈ స్వామివారికి సంబంధించిన సేవలు అలాగే పండుగల విశిష్టత మాత్రమే చెప్తారు. చైర్మన్ పోస్టు అనేది అంతమందికి హెడ్గా ఉండే పోస్టు. అందులోనూ కొండ కొండ మీద స్వామివారికి సేవ చేసుకోవడానికి ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు. చైర్మన్ అనే వ్యక్తి గుళ్ళోకి ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు, ఎంతమందినైనా తీసుకువెళ్ళొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. సో కాబట్టి అది ఒక అత్యంత అద్భుతం కలియుగ వైకుంఠంగా వెలుగొందే Tirumala లో స్వా స్వామివారికి సేవ చేసుకునే మొదటి వ్యక్తిగా చైర్మన్కు ఒక ఒక మంచి నేమ్ ఉంటుంది కాబట్టి, అలాగే పరిచయాలు పెంచుకోవడానికి కాబట్టి, వాళ్ళ యొక్క వ్యాపారంలో ఉన్న వాళ్ళైతే వ్యాపారం విస్తృతం కానీ అన్నింటికి ఉపయోగపడుతుంది కాబట్టి చైర్మన్ పదవిని చాలా ఎక్కువగా ఇష్టపడతారు. దీని గురించి అనేక పైరువీలు నడుస్తే అధికారంలో ఉన్న పార్టీ దగ్గరికి కానీ, అధికారంలో ఉన్న పార్టీ అధినేత దగ్గరికి కానీ చాలా పైరువీలు నడిస్తే రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్తూ ఉంటారు. చైర్మన్ పోస్ట్ విషయంలో చాలా పోటీ ఉంటుందన్నమాట. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో చైర్మన్ పోస్ట్ గురించి చాలా పైరువీలు నడిచినాయి. Almost T V five chairman B R Naidu గారికి అయితే ఇది కన్ఫర్మ్ అయినట్లయితే తెలుస్తుంది. అయితే అధికారికంగా అయితే ఈ పేరు రావాలి. ఇది టీటీడీ చైర్మన్కు ఉండే అధికారాలు కానీ విశిష్టత కానీ అని చెప్పడం వెనుక ఉన్న అంతరార్థం.